మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం. రే మమ్మీ వాళ్ళు వచ్చేస్తారా?
ఏ ఆగా, అక్కడ టీవీ రావట్లేదని ఇక్కడికి వచ్చింది.
హే, ఇప్పుడు ఫ్యాన్స్ చేద్దాంరా బ్యాటింగ్ టీం మీద. నెక్స్ట్ బాల్ 4 కొడతాడని
ఆడు పోయేలా ఉన్నాడు.
ఎలా అనుకుంటాం.
56, 55, 56,
ఎస్ లక్ష.
71, 72, 71, 72,
నో లక్ష. మ్యాచ్ రేట్ ఎంత?
18 20, 18 20.
ఓకే.
అర్జెంటు రమ్మన్నాడు, ఏమైందంటావు?
నేను అడగలను నా క్వశ్చన్, ఏమో నాకేం తెలుసు.
ఏంట్రా ఈ టైంలో ఇక్కడ ఏమైంది? ఏమైంది బే?
1.7 crores, కోటి డభైలక్షలు, కోటి డభైలక్షలు పోగొట్టావా?
ఏంట్రా నిజమేనా? రే ఏం మాట్లాడవేంట్రా?
కోటి డభైలక్షలు అసలు ఎలా కడతా అనుకున్నావు? నాకు సంబంధం లేదు, సంబంధం లేదు. చూద్దాం చూద్దాం అనగా చూడు ఏం చేశాడు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
నాకు కూడా తెలియట్లేదు, అందుకే మిమ్మల్ని రమ్మన్నా.
చేసినంత చేశావు కదా. నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నాను, బేవరం తెంగేస్తున్నాను.
రేయ్,
ఎవరికమ్మా బుక్కికా? ఏం చెప్తావు? మా దగ్గర డబ్బులు లేవు, మేము బ్యాంక్ తెంగేసుకొస్తాం, అప్పుడు కడతామని చెప్తావా?
చెప్పండి.
నేను కాశీని. అకౌంట్లో
తెలుసు, చెప్పండి.
కోటి డభైలక్షలు ప్లస్.
సరిపోయింది, రేపు పొద్దున ఫోన్ చేయండి.
సరే.
నీ అబ్బా, హార్ట్ అటాక్ వచ్చినంత పని ఏం తెలుసా నాకు?
కోటి డభైలక్షలు ప్లస్సా?
నువ్వు అయినా అంత బెట్టి ఎలా చేసావురా?
నిన్నటికి 10 lakhs plus banking 3 chance వచ్చింది, సరే అని రిస్క్ చేశా.
అవన్నీ కాదు, ఇంకా మ్యాచ్లే లేవు కదా.
లేవు.
కోటి డభైలక్షలు.
ఏయ్ కాశీ ఎక్కడ ఉన్నాడు?
ఆ కింద టీ తాగుతున్నారు.
రే ఫోన్ రూమ్ లో వదిలేసి ఇక్కడేం చేస్తున్నారు? మీ అమ్మ దగ్గర 4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి.
వీడు రాత్రి నుంచి అదే షాక్లో ఉన్నాడు. ఎక్కడికుంటే ఆగిపోద్దని వీడు కూడా తిరుగుతున్నా. హలో అమ్మా, డబ్బులు తీసుకుని రేపు బయలుదేరుతాను. ఆ షౌకారికి చెప్పు రేపు ఇస్తానని, సరేనా? మీరు జాగ్రత్త.
ఇప్పుడు డబ్బులు మనం తెచ్చుకోవాలా, ఆడే తీసుకొచ్చిస్తాడా?
అదేదో ఆడినాడుద్దాం. కట్ చేశాడేంటి?
రే రే కొంపతీసి హ్యాండ్ ఇవ్వడు కదా.
రే ఆగదా నీకు, నువ్వు నీ ఏదో డౌట్లు.
హలో,
హలో కాశీ గారు, మీది మొత్తం 1,70,00,000 ప్లస్ లో ఉంది. హవాలా తీసుకుంటారా?
హవాలానా?
హవాలా తీసుకుంటాం.
అయితే మీ దగ్గర ఉన్న 10 రూపాయల నోటు నాకు వాట్సాప్ చేసి అక్కడికి ఎవరు వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపండి. అక్కడ హవాలాలో ఎవరున్నారో చూసి వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు పెడతాను.
ఓకే.
హవాలా అంటే ఏంటి?
Illegal money transfer.
మరి 10 రూపాయల నోటు?
ప్రూఫ్, ఆ డబ్బు మందని.
I know, Shivaji సినిమాలో రజనీకాంత్ తీసుకుంటాడే, కానీ అది 1000 రూపాయల నోటు అనుకుంటా.
రేయ్, అది శంకర్ సినిమారా, అక్కడ 1000 రూపాయలు ఉంటాయి. మన దగ్గర అంత బడ్జెట్ లేదు, 10 చాలు.
Hello, lucky hand. Phone number కూడా నాదేవు.
మందెందుకు రిస్క్.
మరి ఎవరు తెద్దామంటావు?
నా దగ్గర ఒక పాత సిమ్ కార్డు ఉందిరా, అది ఎవరి పేరు మీద ఉందో తెలియదు, అది ఇస్తే సరిపోద్ది.
మంచి ఐడియా.
ఈ 10 రూపాయల నోటు విలువ 1,70,00,000.
ఇటు నేను ఉంచుతాను.
అది సరే గానీ ఈవినింగ్కి కార్ అరేంజ్ చేయి. ఏంట్రా ఇది ఇంకా రాలేదు, టైం అయిపోతుంది.
ఫోన్ చేయనా?
నేను చేస్తే కట్ చేసింది, నువ్వు వెళ్ళి చూడు.
ఇదిగో బ్యాగ్ దేనికే?
డబ్బులు ఎలా తెస్తావు? సంకలో పెట్టుకున్నా.
కీసి
సరే ఎదుర్రా.
ఏంటి
పని మీద వెళ్ళేటప్పుడు ముగ్గురు వెళ్ళకూడదంటారే.
అయితే నువ్వు ఉండిపో, మెల్లొస్తాం.
మూసుకుని ఎక్క.
నువ్వు రారా, ఈడెప్పుడింతే. చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా. ఆ డబ్బులతో ఏం చేద్దాం?
ఫస్ట్ ఇంటికాడ అప్పు కట్టాలి.
ఓ, నీ అప్పు తీరిపోగా 1,15,00,000 మిగులుతాయి. అది వడ్డీకి తిప్పుకున్నా నెలకి 1.5 లక్షలు వస్తుంది. హ్యాపీగా బతికేచ్చే.
ఏ అవన్నీ కాదురా, ముందు అర్జెంట్ కారు కొనాలి. ప్రతిసారి మా నాన్న కొత్త కథలు చెప్పలేకపోతున్నా.
హాయ్ మధు, ఏం చేస్తున్నావు?
ఏంటి
అదే మన లవ్ గురించి ఏమన్నా ఆలోచించేవా అని.
ఇంకోసారి లవ్ అంటే నువ్వు ఉండవు. అయినా నీకు నేను తప్ప ఇంకెవరు దొరకలేదా?
ఎంత మాట అనేసావు మధు. అయినా మా రూమ్ పక్కన ఉన్న కొబ్బరి చెట్టు ఎక్కితే ఎంతమంది ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిలు కనిపిస్తారో తెలుసా?
అవునా? అయితే ఈసారి ఎక్కినప్పుడు రెండు చేతులు వదిలే, పక్కన మెడికల్ కాలేజ్ అమ్మాయిలు కూడా కనిపిస్తారు. సచ్చినోడా.
పోనీ ఓకే చెప్పచ్చు కదా, ఆడంత కష్టపడుతుంటే.
పో, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే చెప్పరా, నీ నంబర్ ఇచ్చి సెట్ చేస్తా.
చిచే, నేను ఆ టైప్ కాదు.
ఆపండి.
ఏమైందిరా డబ్బు సంగతి?
ఆ మావయ్య అదే పని మీద ఉన్నా. రేపటికల్లా డబ్బు సెట్ అయిపోద్ది. ఒకవేళ నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే టెన్షన్ పడొద్దు, నేనే కాల్ చేస్తాను. ఇక్కడికే రమ్మన్నాడు.
ఆడికోసారి ఫోన్ చేయరా, ఫోన్ చేయరా.
స్విచ్ ఆఫ్ ఉంది.
ఆడు ఏ టైంకి రమ్మన్నాడు?
10కి.
ఇప్పుడు 9:59 అయింది. ఏదో కంగారు మీరు, కాసేపు ఆగొచ్చేయాలం కదా. ఏంట్రా ఏరియా అంత ఎంత ఖాళీగా ఉంది?
లోనే ఉంది.
అయితే బుక్కి గడి ఫోన్ చేద్దామా? ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని.
కంగారేంట్రా, ఇంకొంతసేపు చూద్దాం.
కంగారా? డబ్బు వస్తుందని మా బాస్ దగ్గర తొడగొట్టేశాను. ఇప్పుడు తేడాలు వచ్చిందనుకో ఆఫీస్లో తడిగుడ్డే.
ఈడెవడో రాఖీ సావంత్ ఫ్యాన్ లో ఉన్నాడు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేయడికి.
ఏంటి కట్ చేశాడు?
పోనీ బుక్కి గాడికి ఫోన్ చేయి ఒకసారి, ఈడు ఫోన్ ఎత్తట్లేదని చెప్పు.
అమ్మ నా కొడుకు ఈడు కట్ చేస్తున్నాడు.
ఇదేం ట్విస్ట్ రా అసలు? ఆ బంగారాజు గారి ఫోన్ చేయి.
भैया फॉलो करो।
ఎక్కడికి?
अमित भाई के पास चलो।
కనిపించట్లేదు, నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి డబ్బులు తీసుకొస్తాం.
ఏం కాదులే, నేను వస్తాను.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, అది ఎటువంటి ప్లేస్ తెలియదు. నువ్వు ఇక్కడే కారులో కూర్చో, 5 నిమిషాలు వచ్చేస్తాం.
ఏ ఉండవే, 5 నిమిషాలు కదా.
రే రే నోటు.
అమ్మని అమ్మ, అసలుదే మర్చిపోయాం కదా.
జాగ్రత్త.
Thanks ఏ.
Thanks. రే ఇదిలా మర్చిపోయారా?
పద పద.
तो शॉप के पास जाओ और ये डब्बा मिलेगा, लेके आओ।
ठीक है भाई।
కట్టలు చూస్తే చాలా, మొత్తం లెక్కెట్టక్కర్లేదా?
హవాలలో తేడా ఉండదు.
అబ్బచ్చా, ఎన్ని హవాలాలు చేసావేంటి? 46, 47, 48, 49.
50 ఉన్నాయేంటి
హవాలాలో తేడా ఉంటుందన్నావు, ఇప్పుడు చూడు.
అన్నా? 50 ఉందంటనా?
बंदा गया ना, आ जाएगा, 10 मिनट।
రే ఇంకెంతసేపు రా?
50 ఇచ్చాడు, మిగిలిన అమౌంట్ రావాలంట. వెయిట్ చేస్తున్నాం, ఓ 10 మినిట్స్లో వచ్చేస్తా.
సరే తొందర రండి.
ठीक है, मैं संभालूंगा। సారీ భయ్యా, రావాల్సిన క్యాష్ ఆగిపోయింది.
మరి ఇప్పుడు ఎలా?
మీరు ఒక పని చేయండి, మాది ఇంకో అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి తీసుకోండి.
అదేంటన్నా మొత్తం అమౌంట్ ఎక్కడ ఇస్తా అన్నారు?
కరెక్టే భయ్యా, నాకు టైంకి రావాల్సిన పైసలు రాలేదు. మండేకి ఇస్తానని చెప్పాను మీ పార్టీకి. కాదు ఈరోజే కావాలన్నాడు కదా. సరే, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎల్బీ నగర్.
సరే, ఆన్ the వేలో అరేంజ్ చేస్తాను, అక్కడ వెళ్ళి తీసుకోండి.
సరే, ఫోన్ నెంబర్ ఇవ్వన్నా.
9989515005. ठीक है, ఓకే.
ఓకే పదరా.
రే మంది మాదాపూర్ కదా, ఎల్బీ నగర్ అని చెప్పేమిటి?
అయ్యో మర్చిపోయాను రా, మన ఆధార్ కార్డు చూద్దామా? ఎర్రిపో,
షిట్, కరెక్ట్ కదా.
ఇంకా ఎదరోట్లు ఆపి ఎక్కు.